Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే అమ్మఒడి 5వ విడత 2024కు సంబంధించి ఆ యొక్క 13,000 రూపాయలు అనేది విద్యార్థుల బ్యాంక్ ఖాతాల్లోకి ఎప్పుడు జమ చేస్తారనేది అయితే తెలుసుకుందాం. వాటితో పాటు రూల్స్ కూడా అయితే కనుక తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అమ్మఒడి పథకం ద్వారా అయితే కనుక 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి సంవత్సరానికి ఇదివరకు అయితే 15,000 రూపాయలు అయితే జమ చేసేవారు. ప్రస్తుతం చూసుకుంటే కనుక మనకు 13,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ మనకు టోటల్గా 4 విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇక 5వ విడతకు సంబంధించిన నిధులు కూడా అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. అందులో భాగంగానే ఈ పథకానికి సంబంధించి మీరు అర్హత పొందాలి అంటే కనుక కొన్ని రూల్స్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఆ రూల్స్ మీరు పాటిస్తేనే మీకు ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక రావడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి అకాడమిక్ ఇయర్కు సంబంధించి విద్యార్థి అటెండెన్స్ అనేది అయితే కనుక ఖచ్చితంగా 75% అనేది అయితే ఉండాలన్నమాట. సో విద్యార్థికి సంబంధించి అటెండెన్స్ అనేది 75% అయితే ఉండాలి. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించి 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. సో 6 స్టెప్ వెరిఫికేషన్లో భాగంగా ఏంటంటే కనుక మీకు యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉంది అనేది అయితే కనుక చెక్ చేయడం జరుగుతుందన్నమాట. సో మనకేంటంటే కనుక పల్లెల్లో పట్టణాల్లో కలిపి చెక్ చేయడం జరుగుతుంది. అంటే మనకు పల్లెల్లో అయితే 10,000 రూపాయలు, పట్టణాల్లో అయితే కనుక మనకు 12,000 రూపాయలు మించి అయితే ఉండకూడదు పర్ మంత్కి అయితే కనుక. సో ఈ రకంగా యాన్యువల్ ఇన్కమ్ అయితే చెక్ చేయడం జరుగుతుందన్నమాట. సో తర్వాత ఏంటంటే కనుక మీకు గవర్నమెంట్ ఎవరైనా పెన్షనర్ ఉన్నారా, మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైనా ఉన్నారా అనేది అయితే కనుక చెక్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే మీ రేషన్ కార్డుకు సంబంధించి. తర్వాత మీకు 4 వీలర్ ఏమైనా ఉందా, మీరు ఏమన్నా ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా పే చేస్తున్నారా అనేది అయితే కనుక చెక్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు స్థలం ఎంత ఉంది అంటే గవర్నమెంట్ నిర్ణయించిన ల్యాండ్ అనేది మీకు ఎంత ఉంది, గవర్నమెంట్ నిర్ణయించిన దానికంటే ఎక్కువ ఉందా లేకపోతే కనుక తక్కువ ఉందా అనేది అయితే కనుక చెక్ చేయడం జరుగుతుంది అనమాట. సో దీని తర్వాత వచ్చేసి విద్యుత్ వినియోగం అనమాట. సో విద్యుత్ వినియోగంలో మనకేంటంటే కనుక యావరేజ్గా మనకు 6 మంత్స్ కలుపుకొని 300 యూనిట్స్ కంటే ఎక్కువ అనేది వచ్చి ఉండకూడదు కన్జంప్షన్ అనేది. సో 300 యూనిట్స్ బిలో అయితే ఉండాలన్నమాట. ఎక్కువ వచ్చి ఉన్నా కూడా మేము ఈ పథకానికి అయితే కనుక అనర్హులైతే అవడం జరుగుతుంది. ఇవన్నీ అయితే కనుక చెక్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక వీటితో పాటు ఏంటంటే కనుక మీ బ్యాంక్ అకౌంట్కు NPCI అనేది కూడా లింక్ అయి ఉండాలి. సో లింక్ అయి ఉంటే డైరెక్ట్గా డబ్బులు అనేది అయితే కనుక జమ అయితే అవుతాయి, లేకపోతే కనుక ఆ పేమెంట్ అనేది హోల్డ్లో పడుతుంది. సో తర్వాత ఏంటంటే కనుక మనకు ఇవన్నీ చెక్ చేసిన తర్వాత ఎలిజిబుల్ లిస్ట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. లిస్ట్లో పేరున్న వాళ్ళందరికీ అయితే కనుక డబ్బులు విడుదల చేస్తారు. ఇక ఐదో విడతకు సంబంధించి మనకు డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారనేది ఒకసారి చూసుకుంటే మనకు ఫిబ్రవరి చివరిలో విడుదల చేసే అవకాశం ఉంది. లేదంటే కనుక ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఇదే ప్రభుత్వం అధికారంలోకి వస్తే మళ్ళీ జూన్ నెలలో అయితే కనుక 13,000 రూపాయలు జమ చేసే అవకాశం అయితే ఉంది. దాదాపుగా 44 లక్షల మంది విద్యార్థుల తలల బ్యాంక్ ఖాతాల్లోకి దాదాపుగా మనకు 6,000 కోట్లను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.